Good evening students. ఈరోజు మన one mark question circles chapter నుంచి తీసుకుంటున్నాను. ఇది చాలాసార్లు ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన question. So let us start the question. In the given figure T P T Q are tangents, angle P O Q is equal to one ten degrees, find angle P T Q. ఈ డయాగ్రామ్లో ఈ టిపి టీక్యూ రెండు టాంజెంట్స్ అంట. Angle P O Q is equal to one ten degrees అయితే నేను యాంగిల్ పీటీక్యూ ఈ యాంగిల్ కనుక్కోండి అంటున్నారు. అది క్వశ్చన్. ఓకేనా, మొదలు పెడదామా? Solution. Given angle P O Q is equal to one ten degrees. ఈ ఇన్ఫర్మేషనే నీకు ఇచ్చారు. తర్వాత ఈ రెండు టాంజెంట్స్ అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ గమనించండి డయాగ్రామ్లో O P radius, P T tangent. Circles లో మనకు థీరం ప్రకారం a radius is perpendicular to the tangent at the point of contact. అంటే రేడియస్ కి అలానే టాంజెంట్ కి మధ్య యాంగిల్ ఎప్పుడు ఎంత ఉంటుందిట? నైంటీ డిగ్రీస్ ఉంటుంది. ఎందుకు? ఆ రెండు ఒకదానికొకటి పర్పెండిక్యులర్ గా ఉంటాయి కాబట్టి. కాబట్టి this angle ఎంత ఉంటుంది? నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అలానే ఇక్కడ చూడండి, ఓక్యూ రేడియస్ అలానే క్యూటీ టాంజెంట్, ఈ యాంగిల్ కూడా ఎంత ఉంటుంది? Ninety degrees. ఎందుకు? Same reason, a radius is perpendicular to the tangent at the point of contact. ఈ రెండు ఒకదానికొకటి పర్పెండిక్యులర్ గా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు చూడండి క్వాడ్రిలేటరల్ పిఓక్యూటి, ఈ ట్రై ఈ క్వాడ్రిలేటరల్ తీసుకుంటున్నాను. ఇన్ క్వాడ్రిలేటరల్ పిఓక్యూటి మీకు తెలుసు, ఒక క్వాడ్రిలేటరల్లో sum of the four angles is equal to three sixty degrees అవుతుంది, అవునా కదా? కాబట్టి ఈ నాలుగు యాంగిల్స్ ని యాడ్ చేద్దాం. ఏవేంటి నాలుగు angles? Angle P O Q plus angle O Q T plus angle P T Q plus angle O P T. ఈ నాలుగు యాంగిల్స్ ని యాడ్ చేస్తే నీకు ఎంత రావాలి? త్రీ సిక్స్టీ డిగ్రీస్ రావాలి. ఇంప్లై సబ్స్టిట్యూట్ చేద్దాం తెలిసిన values. One ten degrees plus angle O Q T ninety degrees plus angle P T Q నీకు తెలియదు, నువ్వు కనుక్కోవాలి. యాంగిల్ ఓపీటీ కూడా ninety degrees is equal to three sixty degrees. That implies one ten plus ninety two hundred, two hundred plus ninety two ninety, two ninety degrees plus angle P T Q is equal to three sixty degrees. Implies angle P T Q is equal to three sixty degrees minus two ninety degrees, that is equal to how much? Seventy degrees. అంటే యాంగిల్ పీటీక్యూ వాల్యూ ఎంత? Seventy degrees. Okay, that's it for today. Thank you very much.